Bigg Boss హౌస్లో 13వ వారం నామినేషన్లో విష్ణుప్రియ గౌతమ్ వర్సెస్ హౌస్మెంట్స్ అన్నట్లుగా మారిపోయింది. హౌస్మెంట్స్ అంతా గౌతమ్ విష్ణుప్రియలకి నామినేషన్ వర్షం కురిపించేశారు. ఇక పృథ్వీ గౌతముల మధ్యన నామినేషన్ అయితే జరిగింది. గౌతమ్ పృథ్వీని నామినేట్ చేసుకుంటూ వచ్చాడు తన యాటిట్యూడ్ లెవెల్స్పై. నీ యాటిట్యూడ్, నీ మాట తీరు కూడా ఏమాత్రం బాగోట్లేదు. అరే ఒరే అని నువ్వు ఎవరినైనా అనొచ్చు, కానీ నిన్ను ఎవరైనా అంటే నువ్వు వేరే లెవెల్ యాటిట్యూడ్ చూపిస్తున్నావు అంటూ గౌతమ్ పృథ్వీని నామినేట్ చేయడం జరిగింది. అలానే ఇక్కడ ప్రేరణ సైతం విష్ణుప్రియని నామినేట్ చేసుకుంటూ వస్తుంది. నువ్వు రోహిణిని జీరో అనడమే కాకుండా తనని క్యారెక్టర్ పై కూడా నువ్వు బ్లేమ్ చేస్తూ వచ్చావు. ఇక్కడ టాస్క్ల వరకు ఆట వరకు మాట్లాడుకోవాలి తప్ప క్యారెక్టర్ వరకు వెళ్ళాల్సిన పని లేదు విష్ణు. నువ్వే ఏమీ ఆట ఆడట్లేదు, కానీ పక్క వాళ్ళ ఆటని జడ్జ్ చేసే అంత నీ ఆట ఏమీ లేదు అంటూ ప్రేరణ విష్ణుప్రియని నామినేట్ చేస్తూ వస్తుంది. ఇక విష్ణుప్రియ సైతం అదేవిధంగా రోహిణిని నామినేట్ చేయడం జరుగుతుంది. తన అన్న చిన్న మాటని కూడా నెగిటివ్గా తీసుకొని బయటకు వెళ్ళింది అంటూ ఇలా హౌస్లో నిఖిల్ వర్సెస్ హౌస్మెంట్స్ అన్నట్లుగా, గౌతమ్ వర్సెస్ హౌస్మెంట్స్ అన్నట్లుగా ఇలా నామినేషన్స్ వర్షం అయితే విపరీతంగా కురుస్తూ కనిపించేసింది.